సజ్జ బూరెలండి. మిల్లెట్స్లోనే సజ్జలు చాలా రుచికరంగా ఉంటాయి. అదే బూరెలైతే నేను సజ్జల్ని 8 అవర్స్ నానబెట్టుకొని తెల్లవారిన తర్వాత శుభ్రంగా కడిగి ఆరపోసుకొని మిల్లు పట్టించుకొని తెచ్చుకున్నాను. తరువాత నేను ఒక కప్పు సజ్జలకి హాఫ్ కప్పు బెల్లం తీసుకున్నానండి. దాన్ని కొద్దిగా నీళ్లు వేసి కాగించుకొని అందులో ఇలాచీ పౌడర్ వేసి పక్కనుంచుకోవాలి. తర్వాత ఒక కప్పు పచ్చి కొబ్బరి, ఒక హాఫ్ కప్పు నువ్వులు వేయించుకొని సజ్జ పిండిలో వాటిని వేసుకొని కరిగించుకున్న బెల్లం నీళ్ళను కూడా వేసుకొని అంతా కలిసే విధంగా ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న పిండి మనకి ఈ విధంగా రెడీ అవుతుంది. చేతికి కొద్దిగా నెయ్యి రాసుకొని చిన్ని చిన్ని ముద్దల్ని తీసుకొని అరిటాకు పైన కానీ పాలకవరు మీద కానీ ఈ విధంగా ఒత్తుకొని కాస్త మందంగా ఒత్తుకొని కాగిన నూనెలో వేసుకొని వేయించుకొని తీసుకుంటే కమ్మనైన సజ్జ బూరెలు మనకి రెడీ అవుతాయి.